Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా శనగల ప్రసాదం ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ముందుగా ఒక కప్పు కొమ్మ శనగలు తీసుకొని నానబెట్టుకోవాలి. మినిమం ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకున్నాను. చాలామంది బాయిల్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని తినే అలవాటు ఉంటుంది కదా, సో అలా కాకుండా ఈసారి కొత్తగా తాలింపు పెట్టుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్వెల్వ్ అవర్స్ నానిన తర్వాత ఇప్పుడు వీటిని టూ టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్ తీసుకొని ఇవి మునిగేంతలా వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపులు యాడ్ చేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడకబెట్టుకుని శనగల్ని ఇందులో యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తే కనుక మనకి శనగల ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.